కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ నాగేంద్ర కాశీ గారు రాసిన నిశీధి శలభం. పైప్ లైన్ రోడ్డు దగ్గర బస్తీ. దానిని మూడు వైపులా చుట్టేస్తూ 20 అడుగుల వెడల్పున్న నాలా చీకట్లో అచ్చం కొండ చిలువలా ఉంది. దూరంగా ఇండస్ట్రియల్ ఏరియాలో సెకండ్ షిఫ్ట్ సైరన్ మోగింది. నాలాలో చిక్కగా రంగురంగుల్లో నురగలు కక్కుతూ గాఢమైన వాసనతో పసుపు రంగు ఆవిర్లతో రసాయనాలు మెల్లిగా వస్తున్నాయి. 3 రోజులకి ఒకసారి వచ్చే ఆ రసాయనాలంటే ఆ బస్తీ వాళ్ళకి భయం. ఆ రోజు 11 గంటలకల్లా తలుపులు మూసేస్తారు. కిటికీలకు వాడని దుప్పట్లు కట్టేసి ముక్కులకి గుడ్డలు కట్టుకుని పడుకుంటారు. 2 గంటల పాటు రాక్షస సైన్యంలా వాయువుల దాడి జరుగుతుంది. వాటిని పీలిస్తే పీల్చిన మార్గాన్ని, ఊపిరితిత్తుల్ని నక్కలు మాంసం తిన్నట్టు పీక్కు తినేస్తాయి. బోరు నీళ్లు పసుపు రంగులో వచ్చినా, నల్లా నీళ్లు వారం రోజులకు ఒకసారి వచ్చినా ఆ బస్తీ వాళ్ళు ఎక్కడికి వదిలిపోరు. దగ్గరలో ఉన్న ఇండస్ట్రియల్ ఏరియాలో పనిచేసే చాలామంది అద్దె తక్కువని అక్కడే ఉంటారు. బస్తీకి ఒకవైపు ఇంకా ఎవరూ ఆక్రమించని ఖాళీ స్థలం తుమ్మ చెట్లు రాళ్లతో నిండిపోయింది. చీకటి పడింది. అక్కడక్కడ వీధి దీపాలు వెలిగాయి. ఆ వెలుగులో కొన్ని నీడలు బండల మధ్యకు చేరాయి. ఏ న్యూస్ ఛానల్ వాళ్ళైనా చూస్తే అసాంఘిక కార్యకలాపాలు అని చూపించడానికి సాక్ష్యంగా రాళ్ల మధ్యలో బీరు సీసాలు, పాన్పరాగ్ ప్యాకెట్లు ఉన్నాయి. ఒకరికొకరు కనపడకుండా 3-4 గ్రూపులున్నాయి ఆ గ్రౌండ్లో. చేతిలో సీసాలు, సెల్ ఫోన్ ఫ్లాష్ లైట్ల వెలుగులో చేతిలో సీసాలు, చిప్సు ప్యాకెట్లు కనబడుతున్నాయి. శిరీష ముక్కుకి చున్నీ కట్టుకొని ఆ తుమ్మ చెట్టు నీడలో చూస్తూ ఉండిపోయింది. కెమికల్స్ వదిలే రోజు ఏ మనిషి అక్కడికి రాడు. ఆ జనంలో రమేష్ ఉన్నాడేమో అని అనుమానం కలిగింది. అంతలో గుప్పుమని నాలా నుంచి వచ్చే వాసన తగిలింది వాళ్ళకి. నాలా వైపు చూసి 4 గుక్కల్లో అంతా తాగేసి సీసాలు అక్కడ పడేసి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోవడం చూసి చున్నీలోంచి గాలి రాకపోయినా గట్టిగా ఊపిరి పీల్చుకుంది. రమేష్, శిరీష ఇద్దరూ అదే బస్తీలో ఉంటారు. 25 సంవత్సరాల వయసులోపు వాళ్ళు. పనిచేసే కంపెనీల దగ్గర కలవడానికి కుదరదు. రమేష్కి పవర్ హాలిడేని బట్టి సెలవు మారుతూ ఉంటుంది. శిరీషకి ఆదివారం సెలవు. అందరూ భయపడే ఆ రోజు ఇద్దరికీ ఇష్టమైన రోజు. 3 రోజులకొకసారి కెమికల్స్ వదిలే రోజున కలుస్తారు. ఏదో పార్కుకు వచ్చినట్టుగా ఆ 2 గంటలు చుక్కల్ని లెక్క పెడుతూ ఊసులు చెప్పుకుంటారు. రాతి మీద కూర్చొని ఒకరి వాళ్ళు ఒకరికి మెత్తగా తగులుతూ ఉంటే ఒకరినొకరు చూసుకుంటారు.
డీజిల్ కూలెంట్తో మురికి పట్టిన అతని చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని నవ్వులతో ముగ్గులేస్తుంది ఆ అమ్మాయి. కెమికల్ కాంపౌండ్స్ వల్ల మచ్చలొచ్చిన ఆమె చేతుల్ని తన పెదాలతో ముద్దు పెట్టుకుంటాడు ఆ అబ్బాయి. ఆ 2 గంటలు ఆ వాయువులు ఇద్దరినీ తడిపేసినా ఆ వాసనే తెలియనట్టుగా అక్కడుంటారు. చీకటి పురుగులు వాళ్ళు తప్ప అక్కడ ఇంకెవ్వరూ ఉండరు. ఇంటర్ ఫెయిల్ అయిన శిరీష ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక థర్మోప్లాస్టిక్ కంపెనీలో మెషిన్ ఆపరేటర్గా పనిచేస్తుంది. శిరీష నాన్న వెల్డింగ్ ఆపరేటర్. ఎక్కడో కోయంబత్తూరు నుంచి వచ్చిన ఒక అతనితో ఒక వర్క్షాప్ పెట్టాడు. షార్ట్ సర్క్యూట్ వల్ల షాపు తగలబడిపోతే అప్పులై కోలుకోలేక చితికిపోయాడు. ఒకప్పుడు నాలాకి అవతల వైపు బతికిన వాళ్లే ఇప్పుడు బస్తీకి మారారు. శిరీషకి ఒక చెల్లి. ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ గవర్నమెంట్ హాస్టల్లో ఉండి చదువుకుంటుంది. ఇంట్లో అప్పుల బాధ చూడలేక శిరీష ఆపరేటర్గా జాయిన్ అయింది. అదే ఏరియాలో రమేష్ ఒక వర్క్షాప్లో సిఎన్సి మెషిన్ దగ్గర హెల్పర్గా చేస్తున్నాడు. ఐటీఐ చేసి హైదరాబాద్ వచ్చి పనికి చేరి 3 సంవత్సరాలైంది. ఆ సిఎన్సి మిషన్ ప్రోగ్రామింగ్ నేర్చుకుని మంచి జీతానికి ఏదో ఒక టూల్ కంపెనీలో జాయిన్ అవ్వాలని రమేష్ కోరిక. కిరాణా షాప్ దగ్గర పరిచయం ఇద్దరికి. మూగ ప్రేమ 3-4 నెలలు నడిచింది. ఫోన్లో ఇంకో నెల రోజులు. ఆ తరువాత డైరెక్ట్గా మాట్లాడుకున్నారు. 10 నిమిషాల షేర్ ఆటో ప్రయాణంలో పరిచయం మరింత చిక్కబడింది. ఇద్దరూ ఒక్కొక్కసారి లంచ్ బాక్సులు మార్చుకొని సాయంత్రం కలిసినప్పుడు బాక్సుల నిండా మాటలు నింపుకొని తీసుకుపోయేవారు. ఇంకో ఫ్రెండ్తో కలిసి ఒక రెండంతస్తుల డాబాలో పైన ఉంటున్నాడు. అతని గది నుంచి చూస్తే శిరీష ఉంటున్న ఇల్లు కనపడుతుంది. శిరీష ఆ తుమ్మ చెట్టు కిందే నిలబడి ఉంది. రమేష్ రావడం లేదు. నాలాలో కెమికల్స్ వదిలే రోజు ఖచ్చితంగా వస్తాడు. ఫోన్ చేసింది, లిఫ్ట్ చేయడం లేదు. వాట్సాప్లో మెసేజ్ పెట్టింది, రిప్లై లేదు. చున్నీ తీస్తే భరించలేని వాసన. రమేష్ పక్కనుంటే దగ్గరకు రాని ఆ వాసన. 1 గంట అవుతుంది. నాన్న లేస్తాడేమో అని వెళ్ళిపోయింది. నాలాకి ఇవతలున్న శ్రీ సాయి కిరాణం స్టోర్. రమేష్ కళ్ళు నిలుపుకుంటూ వచ్చి, అన్నా ఎక్ చోటా గోల్డ్ అన్నాడు. భయ్యా చిక్ షాంపూ ఒకటి. శిరీష గొంతు వినపట్టంతో వెనక్కి తిరిగాడు. నైటీ మీద చున్నీ కప్పుకొని తలపైకి కొప్పు పెట్టి స్టెయిన్లెస్ టూల్తో డ్రిల్ చేస్తున్నట్టుగా చూస్తోంది రమేష్ వైపు. రాత్రి ఓవర్ టైం చేశాను అన్నాడు సిగరెట్ తీసుకుంటూ. మెసేజ్ చేశాను, కాల్ చేశాను, రిప్లై ఇవ్వచ్చుగా అంది కోపంగా. అందరూ పటేల్ అని పిలిచే కిరాణా షాపు యజమాని ఎవరికో ఉప్మా రవ్వ కడుతూ విని విననట్టే వింటున్నాడు.
మెషిన్ రన్నింగ్లో ఉంది, వినపట్టం లేదు. చాక్లెట్ కొనియనా అన్నాడు. వద్దు, నువ్వే తిను అని షాంపూ ప్యాకెట్ తీసుకుని వదిలేసిన సిగరెట్ పొగలా మాయమైంది. రమేష్ నవ్వుతా సిగరెట్ వెలిగించాడు. గుడ్లు కొందామని వచ్చిన ఒక సంసారి పెద్ద పెద్ద గుడ్లేసుకుని అలానే చూస్తున్నాడు. పటేల్ కూడా గుర్రం సకిలించినట్టుగా నవ్వాడు. ఆ కిరాణా కొట్టు దగ్గర ఎన్నో ప్రేమ కథలు పుడతాయి. పంచదార, ఉప్మా నూక లాంటి రోజువారీ సరుకులు కలిపిన ప్రేమ కథలు. ఏంది కథ అన్నాడు పటేల్. ఏముంటదన్నా మామూలే అన్నాడు సిగరెట్ పఫ్ లాక్కుంటూ రమేష్. పటేల్ షర్టు తీసి పక్కన పెట్టాడు. గోధుమ రంగు బనియన్ ఉంది. నల్లగా వదులుగా కండలు వేలాడుతున్నాయి. ఛాతీ మీద తెల్లటి వెంట్రుకలు కొంచెం బయటికి కనిపిస్తున్నాయి. బండ ముక్కు, గారపట్టిన బెల్లం రంగు పళ్ళు, చిన్ని చిన్ని పిల్లి కళ్ళు, జీరగొంతు. చూడగానే నచ్చకపోవడానికి కావలసినన్ని పోత పోసినట్టుంటాడు 35 సంవత్సరాల పటేల్. నీ ఎక్స్పోజింగ్ ఏంటన్నా, మంచి టీషర్ట్లు వేసుకోవచ్చుగా, డబ్బులన్నీ ఏం చేస్తావు, ఇంకా ఫ్యామిలీ లేదు ఏం లేదు పటేల్తో చనువుదా అన్నాడు. పటేల్ నవ్వి తన దేహాన్ని ఇంకొంచెం ఎక్స్పోజ్ చేశాడు. నా వల్ల కాదన్నా అంటూ బయటికి వచ్చాడు రమేష్. అలవాటుగా వినబడే గుర్రం సకిలింపు నవ్వు వెనక నుంచి వినపడుతూనే ఉంది. వీధిలో నడుస్తూ శిరీషకు ఫోన్ చేస్తున్నాడు. లిఫ్ట్ చేయడం లేదు. ఇంకో 2 రోజుల వరకు ఆగాలా అని మనసులో అనుకున్నాడు. వీధిలో రోడ్డు. బ్యాచిలర్ రూము దగ్గర 5 కేజీల గ్యాస్ బండ మీద నుండి ఎగ్ ఫ్రై, ఉల్లిపాయల వాసన. ఫ్యామిలీ పోర్షన్ల దగ్గర నుండి కుక్కర్ విజిల్స్ పోలీసు ఈలల్లాగా వినపడుతున్నాయి. నల్లా నీళ్లు కూడా వదలడంతో ఇంకా సందడిగా ఉంది ఆ వీధి. చాలామంది అమ్మాయిలు ఈరోజు తలస్నానం చేస్తారు. రమేష్ రూముకు వెళ్ళేటప్పటికీ రూమ్మేట్ సీను కూర వండడానికి టమాటాలు కోస్తున్నాడు. మీ లేడీస్ మాట్లాడారా అన్నాడు. లేదు. పోన్లే, రేపు ఖచ్చితంగా మాట్లాడుతుంది. ఏ? ఒరేయ్, రేపు లవర్స్ డే, బజార్లో చూడలేదా హడావిడి, గిఫ్ట్ కొన్నావా? రమేష్కు అప్పుడు గుర్తొచ్చింది. 10 రోజుల క్రితమే అనుకున్నాడు గులాబీ రంగు చూడీదార్ కొందామని. 1వ తారీఖు అవసరాన్ని గుర్తు చేసింది, కానీ ప్రేమను గుర్తు చేయలేదు. శాలరీ వచ్చిన వెంటనే ఇంటికి కొంచెం, అద్దెకి, పటేల్ దగ్గర కిరాణాకి కట్టేశాడు. రోజు వర్క్షాప్కి వెళ్ళి రావడానికి తప్ప చేతిలో ఒక్క పైసా లేదు. పరిచయమై సంవత్సరమైనా ఇప్పటి వరకు ఏం కొనివ్వలేదు. ఎప్పుడో ఒకసారి సినిమాకి తీసుకెళ్ళడం తప్పించి. నేను శాలరీ వచ్చినప్పుడే చెప్పాను అన్నాడు సీను. లవర్స్ డేకి ఇవ్వాలంటావా? పోనీ బర్త్డేకి ఇస్తే? బర్త్డేకి ఆ పిల్ల నాన్న ఇస్తాడు, లవర్స్ డేకి నువ్వు మాత్రమే ఇవ్వాలి.
ఆ రోజు ఏమి ఇవ్వకపోతే నిన్ను లవర్ అంటారా అసలు? బయట చూడరా, ఇదేమన్నా మన ఊరనుకున్నావా? మన ఊర్లో కూడా ఈ మధ్యన ఇదే చేసుకుంటున్నారు. నీ దగ్గర డబ్బులున్నాయా? మనిద్దరమే కదరా, మొన్న మా బావ క్యాటరింగ్ పెడతా అంటే మా అక్కయ్యకి 10,000 నా జీతం మొత్తం ఇచ్చొచ్చింది. పోనీ మీ అక్కయ్యని ఒక 2,000 అడుగుతావా? సాయంత్రం పోదాంలే అయితే. ఈలోగా నేను మా సేట్ని అడుగుతా, కానీ మొన్ననే జీతం ఇచ్చాను కదా అని హిందీలో తిడతాడురా బాబు అంటూ నీరసంగా కూర్చున్నాడు. సీను బాక్సులు సర్దేశాడు. స్నానాలు చేసి డ్యూటీలకు బయలుదేరారు. సాయంత్రానికి 2,000 సంపాదించాలి. ఇద్దరూ నాలా దాటారు. పటేల్ కిరాణా కొట్టు కూడా దాటారు. రేపు రమేష్కి షర్ట్ కొనిద్దాం అనుకుంటున్నా. సాయంత్రం వెళ్ళేటప్పుడు కొందాం, అది మీ ఇంట్లో పెడతాను, పొద్దున్నే వచ్చి తీసుకుంటా, ప్లీజే అంది శిరీష తన ఫ్రెండ్తో. సరే, ముందు ఆ సూపర్వైజర్ గడి కంట్లో పడకు, వస్తున్నాడు. ఆ జాయిన్ అయిన దగ్గర నుంచి నిన్నే ట్రై చేస్తున్నాడు. శిరీష మెషిన్ దగ్గర అలర్ట్ అయింది. సూపర్వైజర్ కోటి వచ్చాడు. డైలీ ప్రొడక్షన్ లాగ్ బుక్ చూస్తూ శిరీష వంక చూస్తున్నాడు. తుప్పు పట్టిన ఇనప ముక్కల్లా ఉన్నాయి అతని చూపులు. ఏంటి శిరీష సంగతులు అన్నాడు బూడిద రంగు నోటితో. శిరీష ఏమీ మాట్లాడలేదు. నువ్వెక్కడుంటావు? పైప్ లైన్ రోడ్డు బస్తీ సార్. ఆ నాలా అవతలా? అవునన్నట్టుగా తలూపింది. ప్రొడక్షన్ మేనేజర్ వస్తూ ఉండడంతో అక్కడి నుండి కదిలాడు. ఫ్రెండ్ పక్కకొచ్చి, ఇంతకీ డబ్బులెక్కడివే అంది. మొన్న శాలరీ వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలని 2,000 సైడ్ చేశా. మా అమ్మకి డౌట్ వచ్చింది, కానీ ఏమనలా, అమ్మ దగ్గరే పెట్టాను అంటూ కన్ను కొట్టింది. షర్ట్ ఎక్కడ కొంటావు? అయినా ఎందుకిప్పుడు? మేము లాస్ట్ ఇయర్ ఒక సినిమాకి వెళ్ళాం, ఆ రోజు వేసుకున్న షర్ట్. అతని దగ్గర బాగున్న షర్ట్ అదొక్కటే పాపం. అయినా ఇది మా first lovers day, blue check shirt కొంటా, రమేష్కి భలే ఉంటుంది ఆ కలర్ అంది. శిరీష ఇంటికి వెళ్ళి మొహం కడుక్కొని, అమ్మా మొన్నిచ్చిన 2,000 ఇవ్వవే అంది పౌడర్ రాసుకుంటూ. వాళ్ళమ్మ టీ చేతికిచ్చి, నాలా అవతల ఏదో ఇల్లు ఖాళీ అయిందట, 2 నెలల అడ్వాన్స్ అడిగితే 2,000 తక్కువ వచ్చాయి. నువ్వు ఇచ్చిన 2,000 మీ నాన్నకి ఇచ్చేశా. ముందు ఈ బస్తీ నుండి వదిలిపోవాలి, నేను ఈ ఆస్తమాతో పడలేనే, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాలే అంది. శిరీష కోపం వచ్చి పౌడర్ డబ్బా విసిరికొట్టి, అవి నా డబ్బులు, ప్రతీ నెల ఇంట్లోకి పెడుతున్నా కదా, నన్ను పెంచలేకపోతే అప్పుడే చంపేసి ఉంటే బాగుండేది అని ఏడుస్తూ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటికి వచ్చేసింది వాళ్ళ అమ్మ పిలుస్తున్నా వినిపించుకోకుండా. పటేల్ కిరాణా కొట్టు దగ్గర నిలబడింది. ఫ్రెండ్కి ఫోన్ చేసి, మా అమ్మ డబ్బులు మా నాన్నకిచ్చేసిందే, నీ దగ్గరున్నాయా అంది. నీకు తెలుసు కదే, మొన్ననే చిట్టి కట్టడానికి చైన్ తాకట్టు పెట్టాను. నే వస్తున్నాగు, నాకు తెలిసిన ఆంటీ ఉంది, వెళదాం అంది. పటేల్ షాపులో నుంచి అలాగే చూస్తున్నాడు. శిరీష తన మెడలో ఉన్న రోల్డ్ గోల్డ్ చైన్ని తడుముకుంది. ఏడిస్తే బాగోదని చున్నీ నోటికి అడ్డు పెట్టుకుని అక్కడే మెట్ల మీద కూర్చుంది. ఎందుకో వాళ్ళ నాన్న చేసిన అన్ని తప్పులు ఒకేసారిగా గుర్తొచ్చాయి. అప్పుడప్పుడు తాగొస్తాడు, వచ్చి వాళ్ళ అమ్మ మీద చెయ్యేస్తాడు. ఉన్నది ఒక్కటే గది అని, ఆడపిల్ల ఉందని మర్చిపోతాడు. తాగొచ్చినప్పుడు ఇయర్ ఫోన్స్ ఎక్కువ సౌండ్తో పెట్టుకుని పాటలు వినేది. అప్పుడు కూడా తనేం బాధపడలేదు. కానీ రమేష్, అతనితో ఎంత స్వేచ్ఛ దొరుకుతుంది. రోజూ ఏదో తెలియని ఆనందంతో మొదలవుతుందంటే అతనే కారణం. అతనితో ఇరుకిరుకు షేరు ఆటోలో చేసిన ప్రయాణం ఎంత గొప్పగా ఉంటుంది. అతనికి కనీసం ఒక్క షర్ట్ కొనివ్వలేని అసహాయత. శిరీషకి ఏడుపు తన్నుకొస్తోంది. అంతలో తన ఫ్రెండ్ వచ్చింది. ఇద్దరూ కలిసి ఆంటీ దగ్గరికి బయలుదేరారు. మీ సేట్ని అడిగావా? ఈరోజు వేరే ఆపరేటర్ వల్ల డైమండ్ టూల్ విరిగిపోయింది. అడిగితే అక్కడే చంపేస్తాడు. చాలా చిరాకులో ఉన్నాడు అన్నాడు రమేష్. రమేష్ సీనుతో కలిసి అతని అక్క వాళ్ళింటికి బయలుదేరారు. ఇద్దరు వెళ్ళేటప్పటికీ బాగా చీకటి పడింది. ఇరుగ్గా ఉన్న కాలనీ. 2-3 కర్రీ పాయింట్స్ ఉన్నాయి ఆ వీధిలో. సీను అక్క వాళ్ళింటికి వెళ్ళేటప్పటికీ సగం తీసిన తలుపులోంచి కేకలు వినిపిస్తున్నాయి. లోపలికి వెళ్ళి చూశాడు సీను. వాళ్ళక్కని కొడుతున్నాడు అతని బావ. విసురుగా వెళ్ళి అతన్ని ఒక్క తోపు తోస్తే మూలన పడ్డాడు. మందు తాగి ఉండడం వల్ల మళ్ళీ లేవలేకపోయాడు అతను. రమేష్కి ఆశ చచ్చిపోయింది. బయట కూర్చున్నాడు. లోపల నుంచి ఏవేవో కేకలు. ఇక వినలేక ఒక్కడే బస్సెక్కి వచ్చేశాడు. పటేల్ ఇంకా షాప్ మూయలేదు. జనం పలచగా ఉన్నారు వీధిలో. ఎవరో కుర్రాళ్ళొచ్చి కిన్లే సోడా తీసుకొని పోయారు. చొక్కా తీసి బయట పెట్టిన ఉల్లిపాయలు, కొబ్బరికాయలు లోపల సర్దుకుంటున్నాడు. చూసి నవ్వాడు. రమేష్ ఒక సిగరెట్ తీసుకున్నాడు. ఎర్రని పొగని గుండెల్లోంచి వదిలాడు. శిరీష రోజూ తనతో మాట్లాడుతూ ఉండబట్టే ఊరిని వదిలి అమ్మా నాన్నల్ని వదిలి ఉండగలుగుతున్నాడు. జ్వరం వస్తే అమ్మలా కంగారు పడుతుంది. సిగరెట్లు తాగితే నాన్నలా తిడుతుంది. కనీసం ఒక్క డ్రెస్సు కొనలేకపోవడం, తన సరిపోని జీతం మీద, సంపాదించలేని తన అసమర్థత మీద కోపం వచ్చింది. శిరీష ఆమె ఫ్రెండ్ తాళం వేసున్న ఆంటీ ఇంటి ముందు నిలబడి ఉన్నారు. పక్కింటి వాళ్ళని అడిగితే ఊరు వెళ్ళిందని చెప్పారు. శిరీష డీలా పడింది.
సరే పనవ్వదులే పద, డేట్ వచ్చింది రాలేను అని మెసేజ్ పెడతా రమేష్కి అంది. నీ గురించి అతనికి అన్నీ తెలుసు, నీ డేట్ కూడా. నాకొక్క గంట టైం ఇవ్వు, ఒకరున్నారు, ఖచ్చితంగా పనవుద్ది అంది ఫ్రెండ్. శిరీష అసహనంగా నవ్వింది. ఇది మూడో సిగరెట్, ఏంటి సంగతి అన్నాడు పటేల్. అప్పుడు గుర్తొచ్చింది రమేష్కి 3 సిగరెట్లు తాగానని. పటేల్ని ధైర్యం చేసి డబ్బులు అడిగేద్దామనుకున్నాడు. కానీ ఇలా అప్పు తీసుకుని తిరిగి చెప్పిన రోజుకి ఇవ్వని ఒక అతనికి పటేల్ చేసిన అవమానం రమేష్కి బాగా గుర్తుంది. భయం వేసింది. కానీ తప్పదు, అడిగేశాడు. పటేల్ గల్లా పెట్టెలోంచి 1500 తీసిచ్చి 2 రోజుల్లో ఇవ్వాలి అన్నాడు. ఒక్కసారి నల్లగా ఉన్న పటేల్ కొండ మీద మూల విరాట్ రూపంలో కనిపించాడు. పొద్దున్న శిరీష లేవకుండా అలాగే పడుకొనుంది. వాళ్ళ అమ్మ అడిగితే డ్యూటీకి వెళ్ళనని చెప్పింది. వాళ్ళ నాన్న ఆ మాట వింటూ అలా చూస్తూ వెళ్ళిపోయాడు. కొంతసేపటికి శిరీష ఫ్రెండ్ ఇంటికొచ్చి మెల్లగా చెవిలో, డబ్బులు దొరికాయి రా బయటికి వెళ్దాం అంది. శిరీష లేడి పిల్లలా రెడీ అయింది. ఇద్దరూ బజార్లోకి వచ్చారు. ఒక పెద్ద షాపులోకి వెళ్ళి బ్లూ చెక్ షర్ట్ కొన్నారు. డబ్బులిచ్చిన మహానుభావులెవరు అంది శిరీష బిల్ పే చేస్తూ. ఎవరో ఉన్నారులే, కానీ 2 రోజుల్లో ఎలాగో ఇచ్చేయాలి అంది. ఇచ్చేద్దాం, నీవి 2 నావి 2, మొత్తం 4 కిడ్నీలు అంది నవ్వుతా. రమేష్ వాళ్ళ కాంపౌండ్లో ఉండే ఒక ఆంటీని తీసుకుని వెళ్ళి గులాబీ రంగు చూడీదార్ కొన్నాడు. ఇద్దరూ కొత్తగా పెట్టిన మాల్లో కలిశారు. లోపల చల్లని గాలి, కొత్త గాలి, ఊపిరాడని గాలి. సెక్యూరిటీ గార్డు, ఫ్లోర్ క్లీన్ చేసే స్వీపర్ మాత్రమే తనకు తెలిసిన మనుషుల్లా అనిపిస్తున్నారు. ఒక మూలగా కూర్చున్నాడు. వెలుగులో తన పాత షూస్ మీద ఆయన ఆయిల్ మరకలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వ్యాలంటైన్స్ డే సందర్భంగా అన్నీ ఎర్రటి హృదయాకారంలో ఉన్న బెలూన్స్తో నిండి ఉంది ఆ మాల్. ఫుడ్ కోర్ట్స్లో లవర్స్కి ఏవేవో ఆఫర్స్. అక్కడ సౌకర్యంగా ఉన్న నాలా దగ్గర దొరికేదేదో పోగొట్టుకున్నట్టుగా అనిపించింది ఇద్దరికి. ఫుడ్ కోర్ట్లోకి వెళ్ళి తెలియందేదో తిని బయటపడ్డారు. బయట సెక్యూరిటీ గార్డ్ దగ్గర ఇద్దరూ బ్యాగులు తీసుకున్నారు. ముందుకొచ్చి కొంచెం చీకట్లో డ్రెస్ ఉన్న ప్యాకెట్ తీసిచ్చి బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టాడు. షర్ట్ ఉన్న కవర్ చేతిలో పెట్టి, నేను రాత్రి గ్రౌండ్లో ఇస్తా అని నవ్వుకుంటూ వెళ్ళిపోయింది శిరీష. 2 రోజులైంది. పటేల్కి డబ్బులు తిరిగి ఇస్తానన్న రోజు అది. రమేష్కి భయం వేసింది. జీతం వచ్చినప్పుడు ఇస్తానని చెప్పే ధైర్యం లేదు. కావాలనే లేటుగా వచ్చాడు. పటేల్ షాప్ కట్టేసింది. హమ్మయ్యా అంటూ రూమ్కెళ్ళాడు.
పటేల్ నుంచి ఫోన్. రమేష్కి గుండెల్లో దడ పట్టుకుంది. మొట్టమొదటిసారి చేసిన అప్పు. ఫోన్ లిఫ్ట్ చేశాడు. పైసలిస్తా అంటివిగా. అన్నా, అది జీతం. మాట పెగలడం లేదు. సర్లే, మీ గ్రౌండ్ కానికిరా. వస్తున్నా అన్నా అంటూ ఫోన్ పెట్టేశాడు. భయం భయంగా గ్రౌండ్కి బయలుదేరాడు. శిరీష పడుకుని మాల్లో తీసుకున్న సెల్ఫీలు చూస్తోంది. సూపర్వైజర్ కోటి ఫోన్ కాల్ లిఫ్ట్ చేసింది. నా డబ్బులు అన్నాడు. మీ డబ్బులేంటి సార్? మొన్న మీ ఫ్రెండ్ తీసుకుందిగా, నీకేదో అర్జెంటుగా అవసరపడిందని. శిరీషకి చెమటలు పట్టేశాయి. బయటకొచ్చింది. సార్, జీతం వచ్చాక ఇచ్చేస్తా సార్ అంది. మీ ఇంటి పక్కనే నా గ్రౌండ్కి రా, మాట్లాడే పనుంది అన్నాడు కటువుగా. ఇండస్ట్రియల్ ఏరియాలో సెకండ్ షిఫ్ట్ సైరన్ వినిపించింది. శిరీష ముక్కుకు చున్నీ కట్టుకుని గ్రౌండ్లోకి వచ్చింది. ఆ రోజు కెమికల్స్ వదిలే రోజు. ఎవ్వరూ లేరు. దూరంగా ఎవరో ఇద్దరు మనుషులు కనపడుతున్నారు. తుమ్మ చెట్ల నీడలో ఉన్నాడు కోటి. దగ్గరికెళ్ళింది. రమేష్కి దూరంగా తుమ్మ చెట్టు దగ్గర ఇద్దరు మనుషులున్నట్టుగా తెలుస్తోంది. పటేల్ మందు తాగుతున్నాడు. డబ్బులొద్దులే గాని అని పటేల్ చొక్కా తీసి రమేష్ తొడ మీద చెయ్యేసి నొక్కాడు. ఒంట్లో నీరంతా కళ్ళల్లోకొచ్చేసింది రమేష్కి. జీతం పక్కన పెట్టు, డబ్బులొద్దులే అని శిరీష భుజం మీద చెయ్యేశాడు కోటి. నాలాలో వచ్చే కెమికల్స్ దుర్గంధం ఒక్కసారిగా కొట్టింది కోటి దగ్గర. కళ్ళలో నీరు దిగి ముక్కుకు కట్టుకున్న చున్నీలోకి ఇంకిపోయాయి. నాలాలో దండెత్తి వస్తున్న వాయువులు పసుపు రంగు ఆవిర్లతో గాఢమైన వాసనతో బస్తీ మొత్తం కమ్మేశాయి. దూరంగా చీకటి పురుగులు ఒక్కసారిగా మిణుక్కుమని మాయమయ్యాయి. పచ్చి తుమ్మ చెట్లు భగ్గుమన్నట్టుగా ఉంది ఆ వెలుగు. విషమంటే ఏమిటో ఇద్దరికీ ఒకేసారి తెలిసింది. కథా ప్రపంచంలోని శ్రోతలు ఇప్పటి వరకు నాగేంద్ర కాశీ గారు రాసిన నిశీధి శలభం కథ విన్నారు. ఈ కథను ఆడియో రూపంలో పోస్ట్ చేయడానికి అనుమతి ఇచ్చిన నాగేంద్ర కాశీ గారికి ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.